MyTV Telugu ఛానల్కి స్వాగతం.
మాజీ ఎమ్మెల్యే రాటకొండ శోభ భర్త రాటకొండ బాబురెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన మాజీ ఎమ్మెల్యే షాజహాన్ భాష. కోలాహలంగా టీడీపీ సీనియర్ నాయకులు రాటకొండ బాబురెడ్డి జన్మదిన వేడుకలలో పాల్గొన్న జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ డాక్టర్ రాటకొండ గురు ప్రసాద్, రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి అర్జె వెంకటేష్, ఉమ్మడి చిత్తూరు జిల్లా రైతు ప్రధాన కార్యదర్శి రాటకొండ మధుబాబులు, మాజీ కౌన్సిలర్ నీలకంఠ, నియోజకవర్గ నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో తరలివచ్చిన నాయకులు, అభిమానులు, తెలుగు తమ్ముళ్ళు, మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒక సైడ్ నుంచి వస్తే అందరూ ఇస్తారు. ఉన్ని బుద్ధి తాకిడి తగ్గింది. అయిపోయింది అయిపోయింది, నేను మాట్లాడతా.
న్యూస్ ఇంతటితో సమాప్తం. చూస్తుండండి మైటీవీ తెలుగు ఛానల్.